ఉత్సవాల్లో 35 సంవత్సరాలు ఏకధాటిగా సంఘాన్ని చేస్తూ, అభివృద్ధి చేస్తూ, అమ్మవారిని అందరి భక్తులుగా చేస్తూ, అమ్మవారి దీవెనలుంటూ ఈవేళ మమ్మల్ని కూడా రెండోసారి, నేను అప్పుడు చైర్మన్ గా వచ్చాను, గవరీ కార్పొరేషన్ చైర్మన్ గా, మళ్ళీ మేయర్గా కూడా మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. ఇది వ్యక్తిగతం కాదు, అమ్మవారంటే సంతోషిమాత అంటే నమ్మిన వారికి అందరికీ అండగా ఉండే తల్లి. ఆ తల్లి ఆశీస్సులు అందరి మీద, విశాఖపట్నం ప్రజలందరి మీద ఉండాలని, సంఘం కూడా ఎప్పుడు దినదిన అభివృద్ధి అవ్వాలి, ఈ ఊరికి మంచి పేరు తేవాలి. దాంట్లో భాగస్వాములుగా ఇక్కడున్న సురేంద్ర గారు కానీ, సీనని పల్లా శ్రీని గారు కానీ, రేపు బర్త్డే అయిన మా అన్నగారు రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీని గారు, ఆ అమ్మవారి దయ కలగాలని నేను కోరుకుంటూ, ఈ రోజు కార్యక్రమానికి అందరికీ సంతోషంగా చేసే ఏదైతే ట్రస్ట్ ఉందో ట్రస్ట్ అందరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను.